Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించే రెసిపీ రోటి పచ్చడి అండి. ఇది మా నానమ్మ రెసిపీ అనమాట. మా నానమ్మ చేసి మాకు చిన్నప్పుడు వేడివేడి అన్నంలో రోట్లో కలిపి పెట్టేదండి. ఎంత కమ్మగా ఎంత రుచిగా ఉంటుందో, తిన్న రెండు ముద్దలన్నా తృప్తిగా ఉండుద్ది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తేస్తున్నాను. పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలండి. ఈ పచ్చిమిర్చి ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకొని మనం రోట్లో వేసి, ఈ రోట్లోనే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే రుచికి సరిపడా రాళ్ళుప్పు అయితే వేయాలండి. రాళ్ళుప్పుతోనే మనకి మంచి రుచి అయితే వస్తుందన్నమాట పచ్చడి. ఇట్లా వేసి కచాపచాగా నూరుకోవాలండి పచ్చిమిర్చి. అలానే మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవద్దు, ఇలా చేసుకోవాలి. ఎవరైనా మిక్సీ చేసే వాళ్ళైతే ఒక పల్స్ మోడ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే వెల్లుల్లిపాయలు కూడా వేసాను. వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా నూరిన తర్వాత టమాటాలు కట్ చేసి వేసుకోండి, లేదంటే పురుగులు ఉంటాయండి. ఇలా టమాటాలు కూడా వేసేసుకొని నేను ఇక్కడ మూడు టమాటాలు కట్ చేసుకొని రెండు భాగాల కింద కట్ చేసి అవి కూడా వేసి కచ్చాపచ్చాగా నూరానండి. అలానే నేను ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను కదా, ఆ రెండు ఉల్లిపాయలు కూడా నీట్గా కడిగేసుకొని అవి కూడా కచ్చాపచ్చాగా నూరేసుకోవాలి. ఇక్కడ నేనైతే చింతతొక్కు అయితే వాడుతున్నానండి. చింతతొక్కు లేని వాళ్ళు చింతపండు రుచికి సరిపడా, మనం ఎంత పచ్చడి అయితే చేసుకుంటున్నామో, మనం పులుపు ఎంత తింటామో దానికి తగినట్టుగా చింతపండు నానబెట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను చింతకాయ తొక్కు వాడుతున్నానండి. దీన్ని చింతకాయ పచ్చడి అని కూడా అంటారు. ప్రాంతాన్ని, ఏరియాని బట్టి దాన్ని పిలవటం జరుగుతుంది. ఇక్కడ మా సైడ్ అయితే చింతకాయ తొక్కు అంటారండి. అది కూడా వేసేసుకొని ఒకసారి అయితే రుబ్బేసుకుంటే మనకు సూపర్గా ఎమ్మీగా ఉండే రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎవరికైనా జ్వరం వచ్చినా, నోరు బాగోలేకపోయినా, కొంచెం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించే వాళ్ళు ఈ పచ్చడి అయితే చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో తింటే జ్వరము ఏదున్నా మటుమాయమైపోయిద్దండి. మా చిన్న కాలంలో మా నానమ్మ అయితే ఎంత ప్రేమతో చేసి పెట్టేదో. నిజమేనండి, ఆ ప్రేమకి మనం ఎంత ఇచ్చినా ఎంత విలువ విలువ కట్టలేని ప్రేమ అన్నమాట, వెలకట్టలేని ప్రేమ. మన ఇంట్లో ఎవరైనా పెద్దలు ఉంటే మనకి తెలుస్తుందండి. అంత మంచి ప్రేమని, అంత మంచి భోజనాన్ని మన కోసం ఎప్పుడూ రెడీగా ఉంచుతారన్నమాట నానమ్మలు, అమ్మమ్మలు, అమ్మలు. సో వారి ప్రేమకైతే మనం ఎప్పుడూ వెలకట్టలేమండి. ఇక్కడ నేనైతే రోట్ రోట్లో కొంచెం రైస్ వేసి అలానే పచ్చడి వేసి కలిపి పెడుతున్నానండి.
మా సిస్టర్కి మా హస్బెండ్కి పెట్టాను అనమాట. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేశారు. చాలా చాలా కమ్మగా ఉంటుందండి. తిన్న రెండు ముద్దలు కూడా చాలా తృప్తిగా తింటామన్నమాట. ఎవరైనా ఇలాంటి రోటి పచ్చడి మర్చిపోయి ఉంటే మళ్ళీ మీ మెమరీస్ని బ్యాక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా మేము కూడా ఇలా తినేవాళ్ళమని జ్ఞాపకం వస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ సింబల్ని క్లిక్ చేసి మరిన్ని నోటిఫికేషన్.